Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి చేపల పులుసు. దీన్నైతే నేను వెరైటీగా ట్రై చేశాను. మీరు కూడా దీన్ని ఒకసారి ఫుల్ వీడియోని కంపల్సరీగా చూసి ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే చేపల పులుసు అనేది చాలా చిక్కగా, గ్రేవీ కూడా సూపర్ టేస్ట్గా అయితే ఉందండి. నేను చూపించిన విధంగా చూసేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఒక బాండీని అయితే పెట్టేసుకుందాం. బాండీలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగానే వెల్లిపాయలను పొట్టు లేకుండా క్లీన్ చేసి పెట్టేశాను. వాటినైతే ఒక గుప్పెడు వేసేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా అయితే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు అయితే వేయించేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని అయితే బాగా మిక్స్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించేసుకోండి. దీనిలో అయితే ఎలాంటి ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. దీనిని కొంచెం ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే ఈ పేస్ట్ని చేప ముక్కలకు పట్టిస్తే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఆనియన్ అలాగే వెల్లిపాయ ముక్కలు అనేది ఫ్రై అయిపోయాయి. వీటిని కొద్దిసేపు చల్లార్చుకుందాం. ఈలోపు అయితే ఒక గిన్నెలోకి అయితే కర్రీకి సరిపోయేంత చేపలను అయితే నేను తీసేసుకున్నాను. ఇక్కడ నేను కేజీకి పైగా చేపలను అయితే తీసేసుకున్నాను. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల కారము, అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని కూడా వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కారంకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే తీసేసుకుంటున్నాను. కారంలో అయితే ఎక్కువగా సాల్ట్ ఉండదు కాబట్టి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం మెంతులు అలాగే జీలకర్ర పౌడర్ని అయితే నేను ముందుగానే తయారు చేసి పెట్టుకున్నాను. దాన్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకుందాం. ఆ తర్వాత గరం మసాలా అలాగే ధనియాల పౌడర్ మిక్స్ చేసి పట్టేసుకున్నాను. వాటిని కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ లెమన్ చెక్కను కూడా వేసేసుకోండి. నిమ్మకాయను కూడా ఇలా పిండేసుకున్న తర్వాత ఈ రసం అనేది ముక్కలకు పట్టేలాగా మొత్తం బాగా మిక్స్ చేయండి. ముక్కలకి కారం, ఉప్పు అలాగే మసాలా నీట్గా పట్టేలాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసాం కదా, దీన్ని ఒక రెండు నిమిషాలు అలా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే వెల్లిపాయలను అయితే ఫ్రై చేసాం కదా, వాటిని అయితే కొంచెం కొంచెంగా వేసేసుకొని వీటిని అయితే మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలకైతే వేసేసుకోండి ఈ పేస్ట్ని. ఈ పేస్ట్ని అయితే ప్రతి ముక్కకు కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా అనేది చేప ముక్కలకి పడితే మాత్రం చేపల కూర అనేది చాలా బాగా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా మిక్స్ చేసాం కదా, చూసేయండి. దీన్ని పక్కకు పెట్టేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే పోపు దినుసులు వేసుకొని మనం కలిపెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకొని దీన్ని అయితే గంటతో కలపకుండా ఇలా మిక్స్ చేయండి. చేప ముక్కలను అయితే గంటతో కలిపితే చేప ముక్కలు అనేది విరిగిపోతాయి. చూసారు కదా, చేప ముక్కలు అనేది ఆయిల్లో ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో అయితే నేను గుజ్జుగా తీసుకున్న చింతపండు రసంని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చింతపండు రసంని కూడా వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసేసుకొని ఒక పది నిమిషాలు మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన మన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. చేపల పులుసు కుక్ అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చూసారు కదా, గ్రేవీ అయితే సూపర్గా ఉంది. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.